Hi guys, మీకోసం ఒక మంచి జాబ్ తీసుకొచ్చాను. సో ఇందులో మనం ఈ వీడియోలో ఒక ఐదు jobs గురించి మాట్లాడుకుందాం. ఐదు jobs, ఐదు కంపెనీస్, ఐదు designations. Okay, ready. Okay, urgent requirement, one technician supervisor, one vacancy ఉంది. ఎక్స్పీరియన్స్ వచ్చేసి two to three years experience ఉండాలి సూపర్వైజర్గా. సో టెక్ని టెక్నికల్ సూపర్వైజర్గా శాలరీ వచ్చేసి twenty twenty eight thousand take home salary ఉంది. సో ఇదొకటి. Next okay, thirty three K V lines required, K V license required. ఇది ఏందో ఒకసారి కనుక్కోండి. మరి కేవీ అంటే ఈ thirty three K V licence licence నాకు ఇదేం నాకు ఐడియా లేదు, నాకు ఐడియా లేదు కాబట్టి ఐడియా లేదని చెప్తున్నాను. ఏదో నాకు తెలిసినట్టు ఏం బిల్డప్ ఏం చేయట్లేదు. ఓకే, సో ఇది నాకు ఐడియా లేదు. ఒక్కసారి ఫోన్ నెంబర్స్ ఉన్న కింద ఖచ్చితంగా మీరు కాల్ చేసి కనుక్కోండి. ఓకే, ఇంకోటి లొకేషన్ వచ్చేసి గచ్చిబౌలి, గచ్చిబౌలి ఉంది. ఇంకోటి హెచ్టి టెక్నీషియన్ వన్ అంటే ఎక్స్పీరియన్స్ వచ్చి two to three years and salary twenty six thousand take home salary ఉంది. ఇది కూడా thirty three K V licence requirement అని ఉన్నది. లొకేషన్ ఇది కూడా గచ్చిబౌలి. ఒకటి త్రీ బిఎంఎస్ ఆపరేటర్ అంట, వన్ వేకెన్సీ ఉంది. శాలరీ వచ్చి twenty two thousand take home. So experience వచ్చేసి two to three years experience ఉంది. లొకేషన్ గోపాన్పల్లె, నానాక్రమ్ కూడా హైదరాబాద్ ఉంది. సో అలాగే హెచ్విఏసి టెక్నీషియన్, ఏసీ కాదు H V A C technician zero two, experience one to two years. నాకు తెలిసి ఇందులో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇవి ఐడియా ఉంటుందేమని నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఐడియా లేకపోయినా ఒకసారి కింద నెంబర్ ఉంటుంది కాబట్టి ఒకసారి మాట్లాడండి. శాలరీ ఎయిటీన్ థౌసండ్ ఉంటుంది. లొకేషన్ వచ్చి గచ్చిబౌలిలో ఉంది. ప్లంబర్ జీరో టూ రెండు వేకెన్సీ ఉన్నాయంటే plumber experience two to three years experience ఉంది. శాలరీ వచ్చి నైన్టీన్ థౌసండ్. లొకేషన్ ఇది కూడా గచ్చిబౌలినే. ఎంఎస్టి ఎంఎస్టి సిక్స్ వేకెన్సీ ఉన్నాయంటే experience one to two years experience, salary eighteen thousand. Location Gachibowli, Hitech City. M S T fresher three three ఉన్నాయంట. So salary fifteen thousand eight eight hundred gross అంట. Location Begumpet, Hitech City. So only interested can okay okay Begumpet Hitech సిటీదేగా చెప్పుకుందాం. Only interested candidates send the resume below WhatsApp number. ఇక్కడ నెంబర్ ఇచ్చిండ్రు, కాల్ చేయండి, మీ రెజ్యూమ్ కూడా అప్డేట్ చేయండి, అప్డేట్ చేసి పంపించండి. ఓకే, సో ఇది రిక్వైర్మెంట్ వచ్చేసి. So oh shit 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 ఒక నిమిషము కొంచెం.
Okay right, oh my god. Okay okay wanted వచ్చేసి wanted picker and packer females only. ఇక్కడ ఫీమేల్సే కావాలంటే బోయగూడ. సో బోయగూడ జాబ్ లొకేషన్ వచ్చి బోయగూడ, సికింద్రాబాద్. శాలరీ వచ్చేసి twelve thousand one hundred plus P F plus E S I ఉంటుంది. క్వాలిఫికేషన్ టెన్ అండ్ అబోవ్ ఉన్న పర్లేదు. Age eighteen to thirty. So shift nine A M to six P M only general shift అనమాట. రెజ్యూమ్ మస్ట్ కంపల్సరీ ఉండాలి. ఫర్ మోర్ డీటెయిల్స్ సాయి కృష్ణ అని అంట, ఒకసారి హెచ్ఆర్కి కాల్ చేసి మాట్లాడి మీ ఇంటి పక్కన కానీ ఎవరైనా ఫీమేల్స్ ఉంటే అది చూడండి, ఏజ్డ్ పర్సన్ అలాంటి వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్ అవుతుందని నా ఉద్దేశం. సో దానికోసం పెట్టాను. సో ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి job opening four sorry G four G service provide. G four G అంటే ఇది సెక్యూరిటీ డిపార్ట్మెంట్ అనమాట. కానీ పొజిషన్ ఐబీ ప్రాసెస్ రిక్వైర్మెంట్ అంటే ఇంగ్లీష్ అండ్ హిందీ స్కిల్స్ ఉండాలి, గ్రాడ్యుయేట్ ఉండాలి, two dose of vacancy vacancy vaccine వేసుకొని ఉండాలి. Salary sixteen K to eighteen K C T C. Sixteen K to eighteen K C T C అంటే నాకు తెలిసి ఫోర్టీన్ థౌసండ్ అట్లా చేంజ్ వస్తుంది. Location location K B H B colony, Hyderabad. Contact ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉందనుకుంటే మీరు దీనికి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. నెక్స్ట్ వచ్చేసి
అరే మీద పడగల వాయితా.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి urgent requirement for brand promoter brand promoter Acer laptop అనమాట. ఏసర్ ల్యాప్టాప్ గురించి ఇది వేకెన్సీ ఉంది. We need laptop background experience person only. Experience person ఉండాలి, laptop background. So like Dell, H P, Lenovo, so Samsung ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, వాళ్ళు కావాలన్నమాట. ఇలా క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్ డిగ్రీ ఉన్న పర్లేదు కానీ ఎక్స్పీరియన్స్ వాళ్ళని చూస్తున్నారు. Male and female, age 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 nineteen to thirty five అనమాట. So please find below location అనమాట. ఇది వైజాగ్, వైజాగ్లో సోనీ విజన్లో ఉంది. సో వైజాగ్లోనే సిఎంఆర్ మా సిఎంఆర్ మాల్లో ఉంది. అలాగే salary twenty five K C T C fixed salary అనమాట. ట్వంటీ ఫైవ్ కే సిటీసీ అంటే twenty one thousand twenty two thousand వరకు టేక్ హోమ్ వస్తుంది. Incentive up to ten K వరకు ఉంది, పిఎల్ఏ ఉంది. Interested person share resume along with location name. So ఇక్కడ మీరు హైదరాబాద్లో కూడా ఉంది ల్యాప్టాప్ది ల్యాప్టాప్ది ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, హెచ్ఆర్కి కాల్ చేసి మాట్లాడండి. హైదరాబాద్లో వేకెన్సీ ఉందా అని ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు.
ఎక్స్పీరియన్స్ ఒకవేళ ఉన్నా అనుకుంటే మీరు హైదరాబాద్లో కూడా మీరు చూడండి. ఓకే, అలాగే ఇంకోటి వచ్చేసి urgent requirement for Xiaomi mobile, M I mobile store అనమాట. ఎంఐ మొబైల్ స్టోర్లో కూడా వేకెన్సీ ఉన్నాయి. Experience minimum six months in in mobile sales, any six months mobile sales. ఏం లేదు, లోకల్ మొబైల్ షాప్లో మాకు సిక్స్ మంత్స్ ఉంది ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి కొంచెం మొబైల్ గురించి ఏదైనా మీరు ఓప్పో కానీ లేదా సామ్సంగ్ గురించి కానీ వాళ్ళు అడిగిన కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ర్యామ్ ఎంత ఉంది, ఇదే ఇప్పుడు ప్రాసెస్ ఏం నడుస్తుంది, ప్రాసెసర్ ఏముంది, సాఫ్ట్వేర్ ఏం నడుస్తుంది, ఇలాంటివి కొన్ని మొబైల్ గురించి తెలుసుకుంటే ఇవి కొన్ని మొబైల్ గురించి తెలుసుకుంటే మీకు ఈజీగా జాబ్. సిక్స్ మంత్స్ అన్నారు కాబట్టి ఎనీ లోకల్ మొబైల్ షాప్లో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లోకల్ మొబైల్ షాప్లో వర్క్ చేసామని చెప్పి రెజ్యూమ్ సెండ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు కాల్ చేస్తారు. Okay, so S S C inter degree female and female. ఇది ఇక్కడ వచ్చేసి Reliance Digital Secunderabad, Reliance Digital Inorbit Mall, Reliance Digital Malakpet, Reliance Digital Vizag. So మీకు ఇంకా కొన్ని వేరే లొకేషన్స్ ఏమన్నా కావాలనుకుంటే ఒకసారి ఫోన్ చేసి మాట్లాడి ఏమైనా లొకేషన్స్ ఉన్నాయేమో కనుక్కోండి. Okay, salary twenty K C T C. Twenty K C T C అంటే మీకు ఇక్కడ వచ్చేసి సిటీసీ అంటే ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి మీకు నాకు తెలిసి మ్యాక్సిమం ఒక సిక్స్టీన్ థౌజండ్ వరకు మీరు గెయిన్ చేయొచ్చు, ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌసండ్ వరకు గెయిన్ చేయొచ్చు, ఇన్సెంటివ్ ఉంటుంది. So so share resume along with location name. So ఇక్కడ శాలరీ నేను చెప్పానని కాదు, ఒకసారి మీరు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది అనుకుంటే ఒకసారి ఫోన్ చేసి మాట్లాడండి. ఫోన్ చేసి మాట్లాడి ఒకసారి మీరు కూడా క్లారిటీ తెచ్చుకోండి. ఇంట్రెస్టెడ్ ఉంది కాబట్టి నేను చెప్పిన మాటలే కాకుండా కంపల్సరీ కాల్ చేసి మాట్లాడండి, రెజ్యూమ్ సెండ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ కాల్ చేస్తాడు. Okay, so job notification today U K U S chat process opening for Hyderabad, work location Madhapur Hitech City, salary three point six lakh, experience experienced candidate twelve K performance bonus. So okay, salary three L P for fresher graduate, other benefit and incentive as per company policy. Shift rotation split shift nine hours per shift, U K U S shift five days working, interview process, H R sourcing, uh, writing assessment, brand count of live chat, typing assessment, operation operation round. So total three round, one two three four rounds ఉంటాయి. సో ఫోర్ రౌండ్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ శాలరీ కూడా మీరు ఎక్కువ ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి ఇది మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి చదువుకొని చూడండి. ఒక thanks for regarding talent acquisition head South India అనమాట, mister Ali. So mister Ali ఈ నెంబర్కి కాల్ చేసి ఒకసారి మాట్లాడి మీరు కింద అని క్లారిటీ తీసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి urgently hiring for field sales executive, swiping machine experience అన్నమాట. Swiping machine six months field sales, any field sales experience ఉంటే సరిపోతుంది, స్వైపింగ్ మిషన్కి అర్హులు అవుతారు. సో ఇది క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ డిగ్రీ, ఆ శాలరీ వచ్చి seventeen thousand five hundred take home plus P F E S I incentive. So ఈ సెవెంటీన్ థౌసండ్లో కట్ చేయరు, ఇది ఈఎస్ఐ పిఎఫ్ సపరేట్ ఇస్తారు, ప్లస్ ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఎన్ని సేల్ చేసావు దాన్ని బట్టి. జాబ్ లొకేషన్ వచ్చి హైదరాబాద్లో ఉంది. Interested candidates call me WhatsApp. So ఇక్కడ నెంబర్ కూడా ఇచ్చారు, ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడి క్లోజ్ చేసుకోండి. Okay, so urgently hiring for service engineer, service engineer all A T M machine. So ఇది అవసరం లేదులే. ఓకే, ఇది ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియోలో మాట్లాడాం, మళ్ళీ డబుల్ వచ్చినట్టుంది ఇది. ఓకే ఓకే ఇంతవరకు చూడండి. Thank you thank you so much. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తాను. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, సో షేర్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలాంటి జాబ్ కావాలనుకున్న వాళ్ళు. సో ఇవి సో జెన్యున్ జాబ్స్ కంపల్సరీ ప్రతి HR మీకు రెస్పాన్స్ అవుతాడు. ప్లీజ్ మాట్లాడండి, మీకు నచ్చిందనుకో ఇమ్మీడియట్లీ జాయిన్ అయిపోండి. ప్రతి వీడియోలో ఐదు ఆరు కంపెనీలది జాబ్స్, డిజిగ్నేషన్స్, శాలరీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్స్ ఉంటాయి. అన్ని వీడియోలు ఒకేలా సేమ్ ఉండవు, అన్ని కంపెనీలు సేమ్ ఉండవు. సో డిఫరెంట్ డిఫరెంట్స్ కాబట్టి సో ఒకసారి చూసుకొని జాబ్ కొట్టండి. Okay, thank you thank you so much, all the best. Please subscribe.